కాశీ చేత నిజం చెప్పించి వైరాని అరెస్టు చేయించిన దాసు, జోష్నని ఇంట్లోంచి వెళ్ళిపోమన్న శివనారాయణ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇక్కడ చూస్తే జోష్ణ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఎట్టి పరిస్థితిలోని కూడా వాళ్ళు అనుకున్నది జరగదు, నేను అనుకునేదే జరుగుతుంది, మామయ్య బయటికి రాడు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇక శ్రీధర్ దగ్గరికి వచ్చిన కాంచన మాత్రం శ్రీధర్ని భర్తగా అంగీకరించడానికి ఒప్పుకోదు. ఎందుకమ్మా ఇక్కడ దాకా వచ్చి నాన్నని ఎందుకు బాధ పెడుతున్నావు? చూసావు కదా మాస్టర్ ఎంతగా బాధపడుతున్నాడో, నేను అంతకన్నా ఎక్కువగా బాధపడ్డానురా, కానీ ఏం చేయను, ఇంకొకరికి ఇచ్చేసిన తర్వాత నేను ఇలా భర్తగా అంగీకరిస్తాను. కొన్ని కొన్ని బాధలు జీవితం అంతా భరించక తప్పదు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. మాస్టరు ఇదంతా పట్టించుకోకండి, త్వరలోనే అన్ని సమస్యలు చక్కబడతాయని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే సరే వెళ్ళొస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి కాంచన బయలుదేరిపోతుంది. ఎప్పటికీ కాంచనకు నా మీద ప్రేమ వస్తుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక్కడ చూస్తే అసలు ఏం జరిగింది, అమ్మకి ఆరోగ్యం గురించి ఏం చెప్పారో నాకైతే బావ నిజం చెప్పలేదు అనిపిస్తుందని చెప్పి తన తల్లి ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సుమిత్ర వచ్చి దాశరథను అడుగుతూ ఉంటుంది, అసలు ఏంటండి అన్నయ్యని అరెస్ట్ చేస్తే మీరేంటి అలా మౌనంగా ఉన్నారు? ఏం చేయమంటావు సుమిత్ర, నా చేతుల్లో ఏముంది? ఒక పక్క నీ గురించే ఆలోచించాలో మరో పక్క బావ గురించే ఆలోచించాలో అర్థం కాని పరిస్థితి నాది అని ఇక మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళక్కకి ఎలాగైనా ఈ పెన్ డ్రైవ్ ఇచ్చి జాబ్లో జాయిన్ అవ్వాలని చెప్పి చాలా ఆశపడుతూ ఉంటాడు కాశీ అయితే. జైల్లో ఉండి తన కుటుంబాన్ని తలుచుకుంటూ తన పరిస్థితి తలుచుకుంటూ ఎంతగానో కుమిలిపోతాడు శ్రీధర్. ఒసే ఒసే, నువ్వైతే ఏదో పెద్ద తప్పే చేస్తున్నావు, త్వరలోనే నువ్వు నేను బయటకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేస్తుంది అనిపిస్తుంది. ఇక నాకైతే నాకొచ్చిన కలే నిజమవుతుందో నువ్వే బయటికి పోతావో తెలియడం లేదంటూ బెదిరిస్తూ ఉంటుంది. నువ్వేం భయపడకు గ్రాని, ఏం కాదు, ఇక మనకన్నీ మంచి రోజులే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది తన గ్రానీతో. ఇక్కడ ఎందుకు అల్లుడు, ఎందుకు మీ మావయ్య గారిని ఇలా కేసులో ఇరికించి మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నావు అని చెప్పేసి అడిగేసరికి, ఏంటమ్మా ఆ మనిషిని నువ్వు బ్రతిమలాడుతున్నావేంటి? అసలు ఈ మనిషి నిజంగా అసలు విశ్వాసం ఉన్న మనిషే కాదు. అంతగా నాన్న చేస్తే అన్నయ్య నాన్నని ఇంతగా ఇబ్బంది పెడుతున్నాడు అంటే అసలు ఏ స్వార్థంతో ఇదంతా చేస్తున్నాడో అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంటమ్మా ఏం జరిగింది, ఏం చేశాడు వీడు?
అదేం లేదులే నాన్న, మీరెప్పుడొచ్చారు? నువ్వు మాట్లాడకరా, ఏం జరిగిందో చెప్పమ్మా స్వప్న, అసలు వీడేం చేశాడో చెప్పు అని చెప్పి కాశీ గురించి దాసు అయితే అడుగుతాడు. అలా అడిగేసరికి మావయ్య గారు, అసలు మీ అబ్బాయి ఎంత పని చేశారో తెలుసా? అసలు కాశీ మా నాన్నని అరెస్టు చేయించడమే కాకుండా ఇక మా నాన్న మీద కంప్లైంట్ ఇచ్చి మా నాన్నే తప్పు చేసినట్టు తను ఒక సాక్ష్యాన్ని కూడా చూపించాడు. ఇప్పుడు కూడా మొండి సమాధానం చెప్తున్నాడే తప్ప తనలో మాత్రం మార్పు రావడం లేదు అని చెప్పేసరికి, ఏంట్రా ఇదంతా, మీ మావయ్య గారిని అరెస్ట్ చేయించావా? అసలు బావ తప్పు చేసే మనిషే కాదు, అలాంటి మనిషి మీద నింద వేయడమేంటి? నీకు ఇలాంటి బుద్ధి ఎందుకు పుట్టిందిరా? అసలు నిన్ను పిఏగా జాయిన్ చేసుకుని ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అనుకున్న మీ మావయ్యని ఎందుకు అరెస్ట్ చేయించావు? అసలు ఎందుకు చేసావు ఇదంతా అని చెప్పి నిలదీసేసరికి, నేనేమి కావాలని చేయలేదు, అతను చేసిన తప్పునే నేను బయట పెట్టాను, అంతకు మించి ఇందులో ఏ పొరపాటు లేదు నాన్న, ఈ విషయంలో మీరేం తలదూర్చుకోండి అని చెప్పేసి కాశీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లోపలికి వచ్చిన తర్వాత తలుపులు వేసి కాశీ చంప పగలగొడతాడు. ఇప్పుడు చెప్పరా జరిగింది ఏంటో, ఎందుకు ఇలా చేశావు, నిన్ను ఎవరు ఇలా చేయమన్నారు, నిజం చెప్పు కాశీ అని చెప్పి అనేసరికి ఒక్కసారే, నాన్న నాకు ఇంట్లో అవమానం తప్ప ప్రశాంతత లేదు. ఎప్పుడు స్వప్న వాళ్ళ వాళ్ళని హైలైట్ చేస్తూ బావని అలాగే మావయ్యని ఇక గొప్పవాళ్ళుగా చేస్తూ వాళ్ళ కింద నేను బ్రతుకుతున్నానని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంది. అందుకే నాకు జోష్నక్క ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఉద్యోగం కూడా ఇప్పించింది. అందుకే నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను. మావయ్య చేసిన తప్పునే నేను బయట పెట్టాను. ఎవరు నీకు ఉద్యోగం ఇచ్చింది? వైరా గారు. ఏంటి, వైరాతో ఉద్యోగానికి వెళ్తున్నావా? వాడు దుర్మార్గుడు, వాడు ఆల్రెడీ ఇక వీళ్ళందరి విషయంలో తప్పు చేసి కొన్నాళ్ళు కనపడకుండా పోయాడు. మళ్ళీ వాడు వచ్చాడు అంటే తప్పకుండా జోష్న అలాగే వైరా కలిసి నిన్ను ఇందులో ఇరికించడానికి చాలా పెద్ద ప్లాన్ చేశారు. నువ్వు వాళ్ళకి అసలు ఎందుకు ఇంత సపోర్ట్ చేశావు, ఎందుకురా ఇలాంటి పని చేశావు? ఇప్పుడు వాళ్ళు నిన్ను అవసరానికి వాడుకొని నిన్ను దోషిని చేసి రేపొద్దున ఇక నిన్ను మీ మావయ్య స్థానంలో పెట్టినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. నువ్వు ఇప్పుడు నిజం చెప్తావా లేదా? పోలీస్ స్టేషన్కి వచ్చి వైరా చేసిన పని గురించి నువ్వు బయట పెట్టాలి. అసలు ఫుడ్ పాయిజన్ ఎలా జరిగింది, అసలు ఇదంతా ఎందుకు చేశావో మొత్తం వచ్చి పోలీస్ స్టేషన్లో బయట పెట్టమని చెప్పి అనేసరికి జోష్న గురించి బయట పడకుండా వైరా గురించి బయట పెట్టమని చెప్పి అంటూ ఉంటాడు. మరి తప్పు అక్క కూడా చేసింది కదా, అక్క గురించి నేను చూసుకుంటాను, శివనారాయణ గారు చూసుకుంటారు, అక్క గురించి వాళ్ళ దగ్గర చెప్దాము, అప్పుడు అక్కకి ఎలాంటి శిక్ష వేయాలో శివనారాయణ గారు ఆలోచించుకుంటారు అని చెప్పేసి ఇక కాశీని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి, బావా నన్ను క్షమించు బావా, వీడు చాలా తప్పు పని చేశాడు, వీడిని క్షమించు బావా అంటూ ఇక వాడి చేత నేనిప్పుడు ఇక్కడ సాక్ష్యం చెప్పించడానికి తీసుకొచ్చాను అని చెప్పేసి పోలీసుల ముందు చెప్పరా నిజమని చెప్పి అనేసరికి, నన్ను క్షమించండి, మా మామయ్య ఎలాంటి తప్పు చేయలేదు. ఇక వైరా గారు నాకు డబ్బిస్తే ఇదంతా చేశాను, ఉద్యోగం ఇప్పిస్తానని చెప్తే నేను ఇదంతా చేశాను తప్ప మా మామయ్య గారు తప్పేమీ లేదు, ఇందులో నేను చేసింది కూడా లేదు, వైరా గారే ఇదంతా చేశారని చెప్పి నిజం బయట పెట్టేసరికి అతన్ని అరెస్టు చేసి తీసుకుని రండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అయితే చెప్తాడు. వైరాని అరెస్టు చేసి తీసుకొచ్చేసరికి అప్పుడు శ్రీధర్ని విడిచిపెట్టి, ఇక మీరు ఎలాంటి తప్పు చేయలేదు, సీఈఓగా మీరంతా పర్ఫెక్ట్గానే ఉన్నారు, కాకపోతే ఇక మీ అల్లుడి కారణంగానే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి అనేసరికి శివనారాయణ, కార్తీక్ కూడా అప్పుడే అక్కడికి వస్తారు. ఏం జరిగింది కాశీ, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి అనేసరికి మొత్తం చెప్పాడురా. ఇక వీడు ఇలాంటి దుర్బుద్ధి పుట్టడానికి కారణం మన జోష్ని అని చెప్పేసి దాసు అయితే జోష్ని గురించి నిజం బయట పెడతాడు. పోలీస్ స్టేషన్లో బయట పెడితే పరువు పోతుందని నిజం చెప్పలేదు, కానీ ఈ వైరా ఏదో ఒక సమయంలో జోష్ణ గురించి నిజం బయట పెట్టే అవకాశం ఉంది, ఆ తర్వాత మన చేతుల్లో ఏమీ ఉండదని చెప్పి అనేసరికి అదంతా నేను చూసుకుంటాను, లేదురా శిక్ష వేయించాల్సిందే, ఎందుకంటే తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి జోష్ణ ఇంతగా మన కుటుంబం మీద పగబట్టి ఈ ఇంటికి వారసురాలై ఉండి కూడా ఇక ఇంట్లో వాళ్ళనే ఇబ్బంది పెట్టాలని డబ్బుల విషయంలో కూడా ఇంత మోసం చేయడం అనేది చాలా పెద్ద తప్పు, క్షమించరాని నేరం. క్షమించి వదిలిపెడితే జోష్ణ మరింతగా శృతి మించిపోతుంది, జోష్ణకి శిక్ష పడక తప్పదు అని చెప్పి అంటూ ఉంటాడు. అరెస్టు చేస్తే మన పరువే పోతుంది సార్ అని చెప్పేసి దాసు అయితే అంటూ ఉంటాడు. పదండి ఇంటికి వెళదాం అని చెప్పి ఇక ఇంటికైతే శ్రీధర్ని తీసుకుని వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఒకసారి షాక్ అయిపోతుంది జోష్ణ అయితే. జోష్ణ అంటూ గట్టిగా అరిచేసరికి ఏమైంది ఏమైంది నాన్న, అసలు అసలు ఎలా పుట్టిందిరా మన వంశంలో మన ఇంట్లో ఇలాంటి ఆడపిల్ల, మన ఇంటికి ద్రోహం చెయ్యాలని ఈ ఇంటి బిడ్డకి ఎలా అనిపించింది? నిజంగా దశరథ తను నీ కూతురేనా అని చెప్పి ఇక దశరథను అడుగుతూ ఉంటాడు. నాన్న నిజమేరా, అసలు ఈ ఇంటి బిడ్డ అయితే ఎందుకు ఈ ఇంటినే నాశనం చేయాలని చూస్తుంది? నాకు చాలా అనుమానంగా ఉంది, కానీ ఏం చేయలేను. కానీ నేను ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను, ఆ నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు. జోష్నని అరెస్టు చేస్తే పోయేది ఈ శివనారాయణ పరువే. కాబట్టి ఇంట్లో ఉండగా జోష్నని పోలీసులు తీసుకుని వెళ్ళకూడదు. వైరా నోరు విప్పితే జోష్న ఎలాగూ అరెస్ట్ అవుతుంది. నా ఇంట్లో జోష్న కనిపించకూడదు, ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలి. మావయ్య గారు ఒకసారి వినండి. లేదల్లుడు, నిన్ను జైలు పాలు చేసి నీ పరువు తీయాలని చూసి నిన్ను సీఈఓ పదవి నుంచి తప్పించాలని చూస్తుంది. వీటన్నిటికీ కారణం తను మింగేసిన డబ్బు. ఆ డబ్బు గురించి బయట పెట్టకుండా మన శత్రువుతో చేతులు కలిపి, అంతేకాకుండా ఇందులో కాశీని కూడా ఇరికించి కాశీని పాములా వాడుకుంది. అసలు ఇలాంటి ఆడదాన్ని వదిలిపెడితే రేపొద్దున మన కుటుంబం నాశనం అయిపోతుంది. ఈ కుటుంబంలో ఎలాంటి ప్రమాదమైనా రావచ్చు. అందుకనే ఎట్టి పరిస్థితిలో కూడా జోష్నని క్షమించే ప్రసక్తే లేదు. ఈ ఒక్కసారికి క్షమించండి, ఎన్నో తప్పులు క్షమించారు కదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఓకే, తనకి ఏ శిక్ష వేస్తే ఆ శిక్ష నీకు కూడా విధించమంటావా? వద్దండి, వద్దు. కానీ తనని మాత్రం ఏమీ చెయ్యొద్దు. ఏమీ చేయను, ఈ చేతులతో పెంచుకున్నాను కాబట్టి ఏమీ చేయలేను కూడా తనని. అదే తన ప్లేస్లో ఇంకెవరైనా ఉండి ఉంటే మరో రకంగా ఉండేది. కానీ తను మాత్రం ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి లేదు. ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిందే. నా కళ్ళ ముందు ఎప్పటికీ కనపడకూడదు. తను ఈ ఇంటికి ఎప్పటికీ రాకూడదు. తనకి ఈ ఆస్తిలో ఎలాంటి భాగం లేదు. తను ఇప్పుడే ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. పారిజాతం, నువ్వు కూడా ఉండలేను అంటే తనతో పాటు వెళ్ళిపోవచ్చు, ఇందులో ఎలాంటి అభ్యంతరము లేదు అంటూ శివనారాయణ ఊహించని షాక్ అయితే ఇస్తాడు. ఇక అలా జోష్ని చేసిన కుట్రలు బయటపడిపోతాయి. అలాగే శ్రీధరు బయటికి వస్తాడు. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకున్నారు అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.